ఒక ఊర్లో ఒక రైతు వంద ఎకరాల్లో పుచ్చకాయలు పండించేవాడు. ఆ ఊరు చుట్టుపక్కల మాత్రమే కాదు, ఆ జిల్లాలోనే ఆ రైతు పండించే పుచ్చకాయలు చాలా ప్రసిద్ధి. పంట చేతికి వచ్చాక ఆ రైతు మే నెలలో ఒక వారం రోజుల పాటు పుచ్చకాయల పండుగ చేసేవాడు. ఆ ఊర్లో ఉన్న పిల్లలందరినీ పిలిచి పుచ్చకాయలు పెట్టేవాడు. దానికోసం తన దగ్గర ఉన్న అత్యంత మేలి రకం పుచ్చకాయలను ఎన్నుకునేవాడు. పిల్లలకి ఒక కండిషన్ పెట్టేవాడు. పుచ్చకాయ తినేటప్పుడు గింజల్ని కొరకకూడదు, వాటిని తీసి ఆ రైతుకు ఇవ్వాలి. ఎన్ని వాటర్ మిలన్స్ అయినా తినొచ్చు. చిన్నపిల్లలు కూడా ప్రతి సంవత్సరం పుచ్చకాయల పండగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవారు. వారం రోజులు పుచ్చకాయల పండగ అయ్యాక ఆ గింజలను వచ్చే సంవత్సరం కోసం విత్తనాలుగా దాచేవాడు. ఆ తర్వాత సంవత్సరం మరింత మేలైన పుచ్చకాయలు కాసేవి. వాటిల్లో అత్యంత మేలు రకం వాటిని మళ్ళీ వారం రోజులు వాటర్ మిలాన్ తినే ఫెస్టివల్ జరిపి మళ్ళీ మరుసటి సంవత్సరం కోసం దాచేవాడు. దీనివల్ల ప్రతి ఏటా మేలు రకం విత్తనాలు వచ్చేవి రైతుకి. పిల్లలందరికీ కడుపు నిండా పుచ్చకాయలు పెట్టేవాడు. పిల్లలు ఎంతో సంతోషంగా తినేవాళ్ళు. నాణ్యత కలిగిన కాయలను ఇచ్చే విత్తనాలను డెవలప్ చేసుకుంటూ పోయాడు తను. కాలక్రమంలో ఆ రైతు కాలం చేశాడు. ఆ రైతు కొడుకు పుచ్చకాయని పండించేవాడు. అయితే మా ఫాదర్ వెర్రిబాగులోడు. మంచి పుచ్చకాయలను తినే ఫెస్టివల్ కోసం ఉంచడం ఏంటి? నాన్సెన్స్. అన్ని మేలు రకం పుచ్చకాయల్ని ఎక్కువ రేటుకు అమ్మి చిన్న సైజు వాటిని, నాణ్యత లేని వాటిని పుచ్చకాయలు తినే పండగ కోసం ఉంచేవాడు. దీంతో ఏం జరిగింది? మేలి రకం విత్తనం అమ్ముకునేవాడు. పిల్లలు తిన్న నాసిరకం పుచ్చకాయల విత్తనాలు ఆ రైతుకు మిగిలేవి. ఆ తర్వాత ఏటేటా దిగుబడి తగ్గింది, రాబడి తగ్గింది, అన్నిటికీ మించి కాయల క్వాలిటీ తగ్గింది. ఉన్న వాటిలో మేలు రకం వాటిని ఎక్కువ ధరకి అమ్మి నాణ్యత లేని తక్కువ రకం వాటిని పుచ్చకాయలు తినే ఫెస్టివల్కి ఉంచడం వలన సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ పుచ్చకాయల నాణ్యతతో పాటు సైజు కూడా తగ్గుతూ వచ్చాయి. చివరికి అన్ని నాణ్యత లేని పుచ్చకాయలే కాసేవి. దీంతో ప్రజలకి కూడా ఆ రైతు పండించే వాటి మీద ఆసక్తి తగ్గింది. చివరికి ఆ రైతు దగ్గర ఒక్క మంచి విత్తనం కూడా మిగలలేదు.
అందుకే అంటారు, మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుంది అని. మన జీవితం చిన్నదే కావచ్చు, కానీ ఆ జీవితాన్ని సాగించడానికి ముందు చూపు చాలా అవసరం. నా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.